మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
స్పీకర్గా గడ్డం ప్రసాద్ ఎన్నికయ్యాక 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు ప్రమాణం చేశారు. ప్రమాణం చేసిన కొద్దిసేపటికే ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై ప్రశ్నాస్త్రాలు సంధించారు. 6 గ్యారంటీలను ఎలా అమలు చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ చెప్పేదొకటి చేసేది ఇంకొకటని విమర్శించారు బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి.
ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారెంటీలు కానీ హామీలు కానీ వారి మేనిఫెస్టోలో ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఖచ్చితంగా రైతు బంధుని యథావిధంగా నడిపించడమే కాకుండా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు దాంట్లో డీవియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నట్టుగా మాకు అవుపడతా ఉన్నది. మరి మొదటి విడత ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కూడా కేవలం 5,000 ప్రకారం ఇవ్వడం అనేది బాధాకరం. మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో హామీకు విరుద్ధంగా ఉన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మేము ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడతామని చెప్పి తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్పై ఇవాల్టి నుంచే మా యుద్ధం కొనసాగుతుందన్నారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్.
ఇవాళటి నుంచి కాంగ్రెస్ పైన మా యుద్ధం ప్రారంభం. యుద్ధం ఏ విధంగా ఉంటుందంటే, కాంగ్రెస్ ఒక 6 గ్యారంటీలు తీసుకొని ఈ ఎలక్షన్లో వాళ్ళు ముందుకెళ్ళారు. ఆ 6 గ్యారంటీలు పైన పబ్లిక్ విశ్వాసం పెట్టుకొని కాంగ్రెస్కి ఓటు వేసినారు. ఇవాళ వాళ్ళు గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఆ 6 గ్యారంటీలు వాళ్ళు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు అది చూడాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పోతా పోతా అప్పుల పాలన చేసి పోయినారు తెలంగాణకి, ఒక్క రూపాయి లేదు. ఈ 6 గ్యారంటీలు పూర్తి చేయడానికి వేల కోట్ల రూపాయలు కావాలి. ఇప్పుడు ఆ వేల కోట్ల రూపాయలు ఇటలీ నుంచి తీసుకొని వస్తారా లేక కాంగ్రెస్ ఆఫీస్ నుంచి తీసుకొని వస్తారా మా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చూడాలి. కానీ మా యుద్ధం ఏ విధంగా ఉంటుందంటే, 6 గ్యారంటీలు మీరు చెప్పిన మాట పైన నిలబడాలి, ఇంప్లిమెంట్ చేయాలి, దానిపైననే మా యుద్ధం ఉంటుంది.